Hi, welcome to Marilyn Aara channel. చూడండి విజయవాడలో పరిస్థితి ఎలాగుందో. హెలికాప్టర్ ఇక్కడ ల్యాండ్ అవడానికి ట్రై చేస్తూ ఉంది. చుట్టూ చూడు ఫుల్ వాటర్, మాకు తాగడానికి కూడా వాటర్ లేదు. చూడండి సిచ్యువేషన్. ఏ మ్యార్లిన్, మ్యార్లిన్ ఎలా ఉంది వాతావరణం అని చెప్పేసి ఓన్లీ సర్చింగ్ తిరుగుతున్నారు కానీ ఇప్పటి వరకు ఫుడ్ అందట్లా, వాటర్ అందట్లా. జస్ట్ అక్కడ ఉన్న పీపుల్కి ఇవ్వడానికి వెళ్ళింది. ఎస్, అక్కడ ఉన్న పీపుల్కి ఇవ్వడానికి వెళ్ళింది. అక్కడ చూడు చివర్లో ఒక బిల్డింగ్ ఉందన్నమాట. ఆ బిల్డింగ్ దగ్గర ఉన్న పర్సన్స్కి at least milk packet or water supply చేయడానికి వెళ్తుంది. అది అసలు అంతగా క్యాచ్ చేయలేకపోతున్నాను నేను. సి కంప్లీట్గా వాటర్.
వెయ్యాలి.
అసలు ఆ అపార్ట్మెంట్ వాళ్ళకి ఫుడ్ని ఫుడ్ ప్రొవైడ్ చేయడానికి వెళ్తుంది అనమాట. Food or something, water or milk packet. లేదు అంటే ఇంట్లో అట్లీస్ట్ ఉండడానికి అవకాశం లేదు కావచ్చు, లేకుంటే వాళ్ళని తీసుకోవడానికైనా వచ్చి ఉండాలి.
వద్దు వద్దు, చూపిద్ది.
అది చూడు అసలు అందరూ పైన. ఇదిగో మా అరగాడు, మా ఐరగాడు. ఇది అసలు ఈ విజయవాడ ఎన్ని సంవత్సరాలు అంటే అసలు సెవెంటీ ఇయర్స్ తర్వాతకి ఇదంతా జలమయమైందని ఇదే ఫస్ట్ టైం అని చెప్పేసి చెప్తున్నారు. See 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 the difference.
అది చూడు, అది చూడు, అది ఏరోప్లేన్. ఇక్కడ కూర్చో, పైన కూర్చో, ఇట్లా
మేము కూడా పైకి వచ్చి ఏమైనా ఇస్తారేమో, ఫుడ్ ఇస్తారేమో, లేకుంటే దేనికోసం వచ్చిందా అని పైకి రావడం జరిగింది.
చూడు, అది అక్కడ బాక్స్ వేస్తారు, పంపిస్తారు అక్కడ నుంచి.
అంతా వాటర్, తాగడానికి మాకు వాటర్ లేదు అసలు. వాడుకోవడానికి కింద పోయే వాటర్ని మేము బకెట్తో తీసేసుకొని వాష్రూమ్లకి దీనికి దానికి వాడాల్సి వస్తుంది.
ఏరోప్లేన్ కూర్చొని ఏరోప్లేన్ చూసావా?
చిన్న పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం మేము. ప్రజెంట్ అందరూ మేడల మీద ఉండి అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సి అంతా వాటర్, కంప్లీట్గా వాటర్ అసలు. సి అది రిటర్న్ రిటర్న్ అయ్యిందనమాట. అందరు బిల్డింగ్ మీదనే ఉన్నారు చూడండి. సి
అది అక్కడే.
అంత పైనే అసలు జనం అంతా పైనే ఉన్నారు.
మేము కూడా పైనే ఉన్నాం. ఇన్ కేస్ చూస్తాం, వెళ్ళిపోయింది కదా. ఇక వాటర్, ఇదంతా వాటర్. పాపం చూడండి ఎలానో అక్కడ ఉన్నాయి మొత్తం వాటర్. అసలు స్టార్టింగ్ ఉన్న వాళ్ళ సింగిల్ బిల్డింగ్ అట్లా ఉంటది కదా, అది మొత్తం మునిగిపోయింది. పాపం అసలు అందరు పైనే వాటర్ చూడండి. ఎస్ చూడండి, సింగిల్ డాబా వాళ్ళకి వచ్చి ఫుడ్ ఇచ్చిపోతుంది. అది చూడండి, ఇక్కడ నియర్ నుంచి వెళ్తా ఉంది. సి ఎంతమంది అరుస్తున్నారో చూడండి. అసలు అసలు ఇది నుంచి లేదు, ఇంకా వెనక్కి వెళ్ళిపోతుంది తిరిగి. మా వాయిస్ రీచ్ అయ్యేంత అదృష్టం మాకు లేకుండా పోతుంది అసలు. చివర్లో ఉండగా అలాగా సింగిల్ బిల్డింగ్స్ వాళ్ళకి అసలు వాళ్ళకి ఎలాంటి ఆ పక్క వాళ్ళు కూడా సహాయం చేయలేని సిచ్యువేషన్లో ఉన్న పర్సన్స్కి మాత్రమే వెళ్ళి ప్రొవైడ్ చేసింది. చూడండి అక్కడ అపార్ట్మెంట్ అనమాట. ఎగ్జాక్ట్లీ ఆ అపార్ట్మెంట్లో మొత్తం వెయ్యి కుటుంబాల వరకు ఉన్నాయంట. వాళ్ళకి మొత్తం మునిగిపోయింది. వాళ్ళు మొత్తం టాపప్లోనే ఉండడం జరుగుతుంది. సో పర్టికులర్గా మా సిచ్యువేషన్ ఇలా ఉంది అని చెప్పేసి వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చిన నెంబర్లకి సంప్రదించడం ద్వారా ఎవరెవరైతే ఈ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్నారో వాళ్ళు వాళ్ళకు ప్యాకెట్స్ వదిలేసి వెళ్తుందన్నమాట. కానీ అందరికీ ఆ సర్వీస్ అందట్లేదు, కొంతమందికి మాత్రమే అందుతుంది. ఎక్కువ పీపుల్ ఎక్కడైతే సఫర్ అవుతున్నారో అపార్ట్మెంట్లలో, చిన్నపిల్లలు ఉన్న ఇల్లులు అండ్ కొంచెం వృద్ధులకి అక్కడ ఉన్న ఫ్యామిలీస్ని బట్టి సర్వీస్ ఇస్తున్నారనమాట.
అది అపార్ట్మెంట్ కదా.
అడిగే అడిగేం తెలుస్తుంది అక్క ఫ్యామిలీస్.
అదిగో ఆ అపార్ట్మెంట్ మొత్తం పైనే ఉంది. అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం ఒక వెయ్యి కుటుంబాల వరకు ఉన్నాయంట అక్కడ. ఆ.